అందరికీ హృదయపూర్వక నమస్కారం. Astrologer Balaji ఛానల్కి స్వాగతం. ఈరోజు మనం మేష రాశి వారికి రెండు వేల ఇరవై ఐదు సెప్టెంబర్ పదిహేను సోమవారం, పదహారు మంగళవారం, పదిహేడు బుధవారం ఈ మూడు రోజులలో గ్రహస్థితుల ప్రభావం ఎలా ఉంటుందో విపులంగా తెలుసుకుందాం. జీవితంలో ప్రతి క్షణం మార్పులను తీసుకువస్తుంది. కొన్ని రోజులు మనకు సవాళ్లు విసురుతాయి, మరికొన్ని రోజులు విజయాల ఆనందాన్ని పంచుతాయి. ఈ మూడు రోజులు మేషరాశివారికి ఎలాంటి అనుభవాలను ఇస్తాయో, ఏం జాగ్రత్తలు తీసుకోవాలో, ఎక్కడ అవకాశాలు వస్తాయో, ఎక్కడ సహనం అవసరమో నేను మీకు హండ్రెడ్ పర్సెంట్ ఆస్ట్రాలజర్ ప్రెడిక్షన్గా వివరిస్తాను. మనిషి జీవితం ఒక ప్రవాహం లాంటిది. కొన్ని క్షణాల్లో ఉప్పొంగుతుంది, మరికొన్ని క్షణాల్లో నెమ్మదిస్తుంది. కాని మేషరాశివారు ఎప్పుడూ వెనుకడుగు వెయ్యని వీరులు. ఈ గ్రహగతులు మీ జీవితాన్ని ఎలాంటి దారిలో నడిపిస్తాయో తెలుసుకోవడం చాలా అవసరం. దినఫలాలు. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో అనుభవించే పరిస్థితులు మిశ్రమంగా ఉంటాయి. పదిహేనవ తేదీ సోమవారం ప్రారంభం కొంచెం బరువుగా అనిపించవచ్చు. ఉదయం మొదలుపెట్టే పనులు అనుకున్నంత సులభంగా జరగకపోవచ్చు. అయితే మధ్యాహ్నం తర్వాత పరిస్థితులు మారతాయి. ఎవరూ ఊహించని చోట మీకు మద్దతు లభించవచ్చు. పదహారవ తేదీ మంగళవారం మేషరాశివారికి శుభ సమాచారం వచ్చే అవకాశం ఉంది. మీరు చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న ఒక సమాచారం లేదా ఒక వ్యక్తి నుండి వచ్చే సమాధానం మీ హృదయానికి సాంత్వనిస్తుంది. ఈరోజు మీరు కలుసుకునే ఒక వ్యక్తి మీ జీవితంలో ఒక మలుపు తీసుకురావచ్చు. పదిహేడవ తేదీ బుధవారం మాత్రం మీ మనసులో ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. ఈరోజు మీరు ఆధ్యాత్మికత వైపు మొగ్గు చూపుతారు. ఒక పుణ్యక్షేత్ర దర్శనం, ఒక ఆరాధన లేదా ఒక ప్రత్యేక మంత్రజపం మీకు ఆంతరంగిక శాంతి ఇస్తుంది. ఈరోజు మీరు అనుకునే చిన్న చిన్న పనులు సులభంగా పూర్తి అవుతాయి. మొత్తానికి ఈ మూడు రోజులు మేషరాశి వారికి కొన్నిసార్లు ఒత్తిడి, కొన్నిసార్లు శాంతి, కొన్నిసార్లు ఆనందం కలిగించే మిశ్రమ సమయాలుగా ఉంటాయి. ఆరోగ్యం. మేషరాశి వారికి ఈ మూడు రోజుల్లో ఆరోగ్యపరంగా జాగ్రత్త అవసరం. ముఖ్యంగా పదిహేనవ తేదీన మానసిక ఒత్తిడి ఎక్కువగా ఉంటుంది. ఒక చిన్న సమస్య కూడా మీకు పెద్దదిగా అనిపిస్తుంది. కొంత సమయం ధ్యానం, శ్వాస వ్యాయామం చేస్తే మనశ్శాంతి పొందుతారు. పదహారవ తేదీన శరీరానికి కావలసిన శక్తి మీకు లభిస్తుంది. మంచి ఆహారం, సరైన విశ్రాంతి వల్ల మీరు బాగానే ఉంటారు. అయితే రాత్రి నిద్రకు కొంత సమస్య ఉండవచ్చు. మీరు ఎక్కువ ఆలోచించడం వల్ల నిద్రకు ఆటంకం కలుగుతుంది.
పదిహేడవ తేదీన ఆరోగ్యపరంగా శుభ ప్రభావం ఉంటుంది. ఒక కొత్త ఆహార విధానం మొదలు పెట్టాలనిపించవచ్చు. చిన్న చిన్న అలవాట్లు మార్పులు ఆరోగ్యానికి ఎంతో ఉపయోగపడతాయి. నడుము నొప్పి, తలనొప్పి, కంటి సమస్యలు వచ్చే అవకాశం ఉంది. కాబట్టి ఎక్కువగా మొబైల్ లేదా కంప్యూటర్ ముందు గడపకండి. సమయానికి ఆహారం తీసుకోవడం, నీరు ఎక్కువగా తాగడం, తేలికపాటి వ్యాయామం చేయడం తప్పనిసరి. కుటుంబ జీవితం. మేషరాశివారికి కుటుంబ జీవితం ఈ మూడు రోజుల్లో కొన్నిసార్లు సంతోషం, కొన్నిసార్లు చిన్న చిన్న అపార్థాలతో ఉంటుంది. పదిహేనవ తేదీన ఇంట్లో పెద్దలతో మాట్లాడేటప్పుడు సహనం అవసరం. వారి మాటలు కొంచెం కఠినంగా అనిపించినా వారి హృదయంలో మాత్రం మీకోసం మేలు ఉంటుంది. చిన్న వాదనలను పెద్దదిగా చేసుకోకండి. పదహారవ తేదీ మంగళవారం కుటుంబంలో ఒక శుభవార్త వినే అవకాశముంది. బంధువుల నుండి ఆహ్వానం రావచ్చు. సోదర సోదరీమణులతో అనుబంధం బలోపేతమవుతుంది. ఇంట్లో వాతావరణం ఉల్లాసంగా ఉంటుంది. పదిహేడవ తేదీ బుధవారం కుటుంబంలో ప్రశాంతత ఉంటుంది. గృహిణులు చేసే పనులు ప్రశంసలు అందిస్తాయి. పిల్లలు చదువులో ఆసక్తి చూపుతారు. ఇంట్లో ఒక ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. మొత్తానికి ఈ మూడు రోజులు కుటుంబంలో కొంత భావోద్వేగం, కొంత ఆనందం కలిసిన రోజులవుతాయి. ఆర్థిక పరిస్థితి. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో ఆర్థిక పరిస్థితి పట్ల జాగ్రత్తగా ఉండాలి. పదిహేనవ తేదీన ఖర్చులు ఎక్కువగా ఉంటాయి. అవసరం లేని చోట ఖర్చు చేస్తే తరువాత పశ్చాత్తాపం కలుగుతుంది. ముఖ్యంగా స్నేహితుల కోసం మీరు డబ్బు వెచ్చించే అవకాశం ఉంది. ఆలోచించి ఖర్చు చేయాలి. పదహారవ తేదీ మంగళవారం ఆర్థికపరంగా లాభం వచ్చే రోజు. ఒక కొత్త ఒప్పందం, ఒక పాత బాకీ తిరిగి రావడం లేదా ఒక కొత్త ఆఫర్ రావడం మీకు ఊరటనిస్తుంది. పదిహేడవ తేదీ బుధవారం ఆర్థికంగా కొంచెం ఒత్తిడి ఉండొచ్చు. ఈరోజు మీరు తీసుకునే నిర్ణయాల్లో తొందర చేయకండి. ఎవరైనా మీ దగ్గర అప్పు అడిగితే వెంటనే ఇవ్వకండి. ఆలోచించి నిర్ణయం తీసుకోవాలి. మొత్తానికి ఈ మూడు రోజుల్లో మీరు జాగ్రత్తగా వ్యవహరిస్తే ఆర్థిక పరిస్థితి సంతృప్తికరంగా ఉంటుంది. ఉద్యోగం. మేషరాశివారు ఉద్యోగంలో ఈ మూడు రోజుల్లో కొంత ఒత్తిడిని ఎదుర్కోవలసి వస్తుంది. పదిహేనవ తేదీన మీపై కొత్త పనుల బాధ్యతలు పడతాయి. కొంత సమయం మీకు ఒత్తిడిగా అనిపించినా చివరికి మీరు ఆ పనిని సక్సెస్ఫుల్గా పూర్తి చేస్తారు. సహోద్యోగులతో జాగ్రత్తగా మాట్లాడండి. పదహారవ తేదీ మంగళవారం మీ కృషి ఫలితాన్ని ఇస్తుంది. అధికారుల నుండి ప్రశంసలు రావచ్చు. ఒక కొత్త అవకాశం రావచ్చు. ఇంటర్వ్యూలలో పాల్గొన్న వారికి శుభవార్త వచ్చే అవకాశం ఉంది.
పదిహేడవ తేదీ బుధవారం ఉద్యోగంలో ప్రశాంత వాతావరణం ఉంటుంది. మీరు గతంలో చేసిన కష్టానికి ఫలితం దొరుకుతుంది. కొంతమంది మేషరాశి వారికి పదోన్నతి సంకేతాలు కనిపిస్తాయి. మొత్తానికి ఈ మూడు రోజులు ఉద్యోగంలో మీ కష్టపడి పనిచేసే ధోరణి మీకు విజయం తెస్తుంది. కానీ సహనం, సమయపాలన తప్పనిసరి. వ్యాపారం. మేషరాశివారు వ్యాపారంలో ఈ మూడు రోజుల్లో కొంత మలుపు చూసే అవకాశం ఉంది. పదిహేనవ తేదీ సోమవారం మీరు కొత్త ఒప్పందాల కోసం ప్రయత్నిస్తారు. అయితే వాటిలో ఆలస్యం తప్పదు. ఒక క్లయింట్తో జరిగిన చర్చ మొదట్లో క్లిష్టంగా అనిపించినా మీ తెలివి, మీ స్పష్టత వల్ల చివరికి మీకే లాభంగా మారుతుంది. ఈరోజు మీరు తీసుకునే చిన్న నిర్ణయాలు కూడా భవిష్యత్తులో పెద్ద మార్పులు తీసుకువస్తాయి. పదహారవ తేదీ మంగళవారం వ్యాపారానికి అనుకూలమైన రోజు. మీరు చేసిన కష్టానికి తగిన ఫలితం దొరుకుతుంది. కొత్త కాంటాక్ట్స్ ఏర్పడతాయి. ఎవరో ఒకరు మీ వ్యాపారాన్ని విస్తరించేందుకు సహాయం చేయగలరు. మీరు చాలా కాలం నుండి ఎదురుచూస్తున్న లాభం ఈ రోజున వచ్చే అవకాశం ఉంది. అయితే ఖర్చులు కూడా పెరిగే అవకాశం ఉంది కాబట్టి జాగ్రత్త అవసరం. పదిహేడవ తేదీ బుధవారం వ్యాపారం కొంచెం నెమ్మదిగా సాగుతుంది. భాగస్వామ్య వ్యాపారం చేసేవారు కొంత జాగ్రత్త వహించాలి. మీ భాగస్వామితో మాటల తేడా రావచ్చు. ఈరోజు మీరు ఎక్కువగా రిస్క్ తీసుకోవద్దు. వ్యాపారంలో చిన్న నష్టాలు వచ్చినా భయపడకండి, అది తాత్కాలికమే. మొత్తానికి ఈ మూడు రోజులు మేషరాశి వ్యాపారులకు మిశ్రమ ఫలితాలను ఇస్తాయి. మీరు శ్రద్ధ, సహనం మరియు నిజాయితీతో ముందుకు సాగితే పెద్ద సమస్యలేమీ ఉండవు. విద్య. <clears throat> మేషరాశి విద్యార్థులకు ఈ మూడు రోజులు ప్రత్యేకమైనవి. పదిహేనవ తేదీ సోమవారం మీరు ఏకాగ్రతతో చదివినా మొదట్లో కొన్ని ఆటంకాలు ఎదురవుతాయి. కానీ మీరు వెనక్కి తగ్గకుండా కృషి చేస్తే ఫలితాలు అనుకూలంగా మారుతాయి. గురువుల మాటలను శ్రద్ధగా వినడం వల్ల మంచి మార్గదర్శనం లభిస్తుంది. పదహారవ తేదీ మంగళవారం విద్యార్థులకు విజయోత్సాహం ఎక్కువగా ఉంటుంది. పరీక్షల కోసం సిద్ధమవుతున్నవారు మంచి ఫలితాలు పొందే అవకాశం ఉంది. పోటీ పరీక్షలు రాయబోయేవారికి అదృష్టం కలిసి వస్తుంది. చదువులో కొత్త ఆలోచనలు వస్తాయి. ముఖ్యంగా టెక్నికల్ సబ్జెక్ట్స్ చదివేవారికి శుభసూచనలు లభిస్తాయి. పదిహేడవ తేదీ బుధవారం విద్యార్థుల్లో కొంత నిరుత్సాహం రావచ్చు. ఒక చిన్న విఫలం జరిగినా మీరు దానిని పెద్దదిగా భావించకండి. ఎందుకంటే విఫలం అనేది ఒక పాఠం మాత్రమే. ఈరోజు మీరు చదువుతో పాటు ధ్యానం లేదా యోగా చేస్తే మానసికంగా ప్రశాంతత లభిస్తుంది. మొత్తానికి ఈ మూడు రోజులు విద్యార్థులకు కృషి, సహనం మరియు నిబద్ధతతో ఉన్నవారికి శుభ ఫలితాలను ఇస్తాయి. వ్యాపారం. మేషరాశివారు ప్రేమ జీవితంలో ఈ మూడు రోజుల్లో మధురత మరియు కొంత అపార్థం రెండూ అనుభవిస్తారు.
పదిహేనవ తేదీన మీ ప్రేమలో ఒక చిన్న విభేదం రావచ్చు. మీరు చెప్పిన మాటను మీ భాగస్వామి తప్పుగా అర్థం చేసుకునే అవకాశం ఉంది. కాబట్టి ఈరోజు మీరు మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండాలి. పదహారవ తేదీ మంగళవారం మాత్రం ప్రేమ జీవితానికి ఆనందం మరియు శుభవార్తలు లభిస్తాయి. మీరు ప్రేమించే వ్యక్తి మీపై నమ్మకం పెంచుకుంటారు. మీరు కలిసి గడిపే క్షణాలు మీ మనసులో చిరస్థాయిగా నిలుస్తాయి. ఒకరినొకరు మరింత బాగా అర్థం చేసుకునే అవకాశం ఉంటుంది. పదిహేడవ తేదీ బుధవారం మీరు ప్రేమలో కొంత వెనకడుగు వేసే పరిస్థితి ఏర్పడవచ్చు. కానీ ఆందోళన చెందకండి. ఇది కేవలం తాత్కాలిక పరిస్థితి మాత్రమే. నిజమైన ప్రేమ ఎప్పుడూ బలంగా ఉంటుంది. మీరు కొంత సహనం పాటిస్తే అపార్థాలు తొలగిపోతాయి. మొత్తానికి ఈ మూడు రోజులు ప్రేమ జీవితంలో మేషరాశి వారికి భావోద్వేగాలను పరీక్షించే సమయం. నిజమైన విశ్వాసం ఉంటే మీ ప్రేమ మరింత బలపడుతుంది. వివాహ జీవితం. మేషరాశి వారికి వివాహ జీవితం ఈ మూడు రోజుల్లో కొంత మధురంగా, కొంత పరీక్షాత్మకంగా ఉంటుంది. పదిహేనవ తేదీ సోమవారం భార్యాభర్తల మధ్య ఒక చిన్న అపార్థం రావచ్చు. ఒకరిపై ఒకరు అనవసరంగా కోపం చూపించే అవకాశం ఉంది. కానీ వెంటనే శాంతి నెలకొంటుంది. ఈ రోజు మీరు సహనం ప్రదర్శిస్తే పెద్ద సమస్యలేమీ రావు. పదహారవ తేదీ మంగళవారం వివాహ జీవితం చాలా ఆనందంగా ఉంటుంది. భార్యాభర్తల మధ్య అనుబంధం బలపడుతుంది. ఒకరికి ఒకరు సహాయం చేసే అవకాశం ఉంటుంది. కుటుంబంలో శుభవార్త వింటారు. పిల్లల వల్ల ఆనందం లభిస్తుంది. పదిహేడవ తేదీ బుధవారం వివాహ జీవితంలో ఆధ్యాత్మిక వాతావరణం ఏర్పడుతుంది. భార్యాభర్తలు కలిసి ఒక పూజ లేదా ఆరాధన చేస్తారు. ఇది సంబంధాన్ని మరింత బలంగా చేస్తుంది. మొత్తానికి ఈ మూడు రోజులు వివాహ జీవితంలో మేషరాశి వారికి సానుకూల మార్పులను తెస్తాయి. ఒకరిపై ఒకరు నమ్మకముంచితే ఎలాంటి సమస్యలు ఉండవు. స్నేహితులు. మేషరాశి వారికి స్నేహితుల ప్రాధాన్యత ఈ మూడు రోజుల్లో ఎక్కువగానే ఉంటుంది. పదిహేనవ తేదీ సోమవారం ఒక స్నేహితుడు మీకు అనుకుని సహాయం చేస్తాడు. మీరు ఎంత ఇబ్బందిలో ఉన్నా మీకు తోడుగా నిలిచేవారు మీ నిజమైన స్నేహితులు అని మీకు ఈరోజు తెలుస్తుంది. పదహారవ తేదీ మంగళవారం స్నేహితులతో కలిసి గడిపే సమయం మీకు ఆనందాన్ని ఇస్తుంది. వారు మీలో ఉత్సాహాన్ని నింపుతారు. ఒక స్నేహితుడిచ్చే సలహా మీ జీవితంలో ఒక కొత్త దారిని చూపిస్తుంది. పదిహేడవ తేదీ బుధవారం కొంతమంది స్నేహితులతో అపార్థం రావచ్చు. ఒక చిన్న మాట వల్ల కలిగే విభేదం మీ మనసుకు బాధ కలిగించవచ్చు. కానీ మీరు క్షమించగలిగితే ఆ స్నేహం మరింత బలంగా మారుతుంది. మొత్తానికి ఈ మూడు రోజులు స్నేహితుల ద్వారా మీరు ఆనందం, సహాయం మరియు పాఠాలను పొందుతారు. నిజమైన స్నేహం అనేది జీవితాంతం నిలిచే బంధం.
పితృకార్యాలు. మేషరాశివారికి ఈ మూడు రోజులు పితృదేవతల ఆశీస్సులు అత్యంత ముఖ్యమైన పాత్ర పోషిస్తాయి. పదిహేనవ తేదీ సోమవారం పితృకార్యాలు చేయాలనుకునేవారు తప్పక చేయాలి. పూర్వజుల ఆత్మలు సంతోషిస్తే జీవితంలో అనుకోని సౌభాగ్యం కలుగుతుంది. ఆ రోజున మీరు చిన్న పూజ చేసినా, ఒక దీపం వెలిగించినా అది మీ జీవితానికి శాంతిని తీసుకువస్తుంది.
పదహారవ తేదీ మంగళవారం పితృదేవతల కృపతో ఇంట్లో ఒక మంచి వాతావరణం ఉంటుంది. పూర్వజులు మీకు మార్గదర్శకులుగా నిలుస్తారు. మీకు తెలియకపోయినా వారు మీ వెనుక నుంచి నడిపిస్తారు. ఆధ్యాత్మికంగా మీరు బలంగా ఉంటారు. పదిహేడవ తేదీ బుధవారం మీరు పితృదేవతలను స్మరించుకుంటే ఒక ప్రత్యేకమైన అనుభూతి కలుగుతుంది. ఎవరో ఒకరు మీ కలలో కనిపించి మీకు మార్గం చూపించే అవకాశముంది. ఈ రోజున మీరు చేసే తర్పణం లేదా పూజ తరతరాలకు మేలు చేస్తుంది. భవన వాహనాలు. మేషరాశివారికి భవన వాహనాల విషయంలో ఈ మూడు రోజులు కొన్ని మిశ్రమ ఫలితాలు ఉంటాయి. పదిహేనవ తేదీ సోమవారం మీరు కొత్త ఇల్లు కొనుగోలు లేదా అద్దె ఒప్పందం చేసుకోవాలనుకుంటే ఆలస్యం రావచ్చు. డాక్యుమెంట్లు లేదా పేపర్ వర్క్ సమస్యలు ఉండవచ్చు. పదహారవ తేదీ మంగళవారం మాత్రం భవన వాహనాల విషయంలో శుభప్రభావం ఉంటుంది. కొత్త వాహనం కొనుగోలు చేసే అవకాశం ఉంటుంది. ఇప్పటికే వాహనం ఉన్నవారికి మరమ్మతులు లేదా సర్వీసింగ్ అవసరం రావచ్చు. ఇంటి పనులు సాఫీగా పూర్తవుతాయి. పదిహేడవ తేదీ బుధవారం భవన వాహనాల విషయంలో జాగ్రత్తగా ఉండాలి. తొందరపడి తీసుకునే నిర్ణయాలు తర్వాత సమస్యలు తెచ్చే అవకాశముంది. భూమి కొనుగోలు లేదా విక్రయాల్లో ఎవరితోనో వాదనకు దిగకండి. సహనం అవసరం. ప్రయాణాలు. మేషరాశివారికి ఈ మూడు రోజులు ప్రయాణాలు ప్రాధాన్యం పొందుతాయి. పదిహేనవ తేదీ సోమవారం చిన్న ప్రయాణాలు సాఫీగా సాగుతాయి. ఒక ముఖ్యమైన వ్యక్తిని కలవడానికి చేసే ప్రయాణం మీకు ప్రయోజనం కలిగిస్తుంది. పదహారవ తేదీ మంగళవారం అనుకోని ప్రయాణం జరగవచ్చు. అది ఉద్యోగం, వ్యాపారం లేదా కుటుంబ అవసరం కావచ్చు. ఈ ప్రయాణం ద్వారా మీరు కొత్త అనుభవాలను పొందుతారు. ఒక కొత్త పరిచయం మీ జీవితంలో దారిని మార్చే అవకాశముంది. పదిహేడవ తేదీ బుధవారం దీర్ఘ ప్రయాణాలు వాయిదా పడే అవకాశముంది. రవాణా విషయంలో చిన్న సమస్యలు రావచ్చు. ప్రయాణం చేస్తున్నవారు ఆరోగ్యపరమైన జాగ్రత్తలు తీసుకోవాలి. నీరు, ఆహారం విషయంలో జాగ్రత్త అవసరం. ఆధ్యాత్మికత. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో ఆధ్యాత్మికతలో మరింతగా మునిగిపోతారు. పదిహేనవ తేదీ సోమవారం మీ మనసులో అసహనం ఎక్కువగా ఉన్నా ఒక పూజ లేదా ఆరాధన చేసిన వెంటనే మీ మనసు ప్రశాంతంగా మారుతుంది. పదహారవ తేదీ మంగళవారం మీరు దేవాలయ దర్శనం చేస్తే ఆ దివ్య వాతావరణం మీలో కొత్త శక్తిని నింపుతుంది. ఒక మంత్రం లేదా స్తోత్రం చదవడం ద్వారా మీరు ఆత్మవిశ్వాసం పొందుతారు. పదిహేనవ తేదీ బుధవారం మీరు ఆధ్యాత్మికతలో పూర్తిగా మునిగిపోతారు. ఒక ప్రత్యేక ఆరాధన, ఒక దీపం వెలిగించడం లేదా ఒక చిన్న వ్రతం చేయటం మీ జీవితంలో విశేష ఫలితాలను ఇస్తుంది. కార్తికేయ స్వామి ఆరాధన ఈ రోజున మీకు అత్యంత శుభప్రదం. కోర్టు, లీగల్ విషయాలు.
మేషరాశి వారికి ఈ మూడు రోజుల్లో కోర్టు లేదా లీగల్ విషయాలు కొంత పరీక్షాత్మకంగా ఉంటాయి. పదిహేనవ తేదీ సోమవారం మీరు ఎదుర్కొంటున్న ఒక కేసు లేదా వివాదం ఆలస్యమవుతుంది. మీకు అనుకూలంగా ఫలితం రాకపోయినా అది ప్రతికూలం కాదు, కేవలం సమయం తీసుకుంటుంది. పదహారవ తేదీ మంగళవారం లీగల్ విషయంలో కొంత శుభ ప్రభావం ఉంటుంది. ఒక మిత్రుడు లేదా ఒక న్యాయవాది ఇచ్చే సలహా మీకు బాగా ఉపయోగపడుతుంది. ఈరోజు మీరు న్యాయపరమైన పత్రాలలో జాగ్రత్త వహిస్తే మంచి ఫలితాలు పొందుతారు. పదిహేడవ తేదీ బుధవారం కోర్టు విషయాల్లో అనవసరమైన వాదనలు పెరిగే అవకాశం ఉంది. మీరు సహనం పాటించి సాక్ష్యాలు బలంగా ఉంచుకుంటే విజయం చివరికి మీదే అవుతుంది.
శత్రువులు. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో శత్రువుల ప్రభావాన్ని స్పష్టంగా గమనిస్తారు. పదిహేనవ తేదీ సోమవారం మీకు వ్యతిరేకంగా ఎవరో ఒకరు ప్రయత్నించే అవకాశముంది. కానీ మీ ధైర్యం, మీ మాటల స్పష్టత వారిని బలహీనులను చేస్తుంది. మీరు సత్యపథంలో నడుస్తుంటే శత్రువుల శక్తి కేవలం తాత్కాలికమే. పదహారవ తేదీ మంగళవారం శత్రువుల ప్రయత్నాలు విఫలమవుతాయి. ఎవరో ఒకరు మీపై అపవాదు మోపడానికి ప్రయత్నించినా మీ నిజాయితీ మరియు మీ గత కృషి వారిని ఓడిస్తుంది. ఈరోజు మీరు నిశ్శబ్దంగా ఉంటే మీ శత్రువులు తాము చేసిన పనికి తామే చిక్కుకుంటారు. పదిహేడవ తేదీ బుధవారం శత్రువులు పూర్తిగా మౌనంగా మారిపోతారు. వారి శక్తి మీకు ఏమాత్రం హాని చెయ్యలేకపోతుంది. మీరు చేసే ప్రతి పని వారికి అసూయ కలిగించినా వారు చివరికి మీ ముందు తల వంచుతారు. అదృష్టం. మేషరాశి వారి అదృష్టం ఈ మూడు రోజుల్లో పైకీ కిందకీ మారుతుంది. పదిహేనవ తేదీ సోమవారం మీ అదృష్టం కొంత వెనుకంజ వేసినట్లు అనిపిస్తుంది. మీరు ప్రయత్నించే పనిలో ఆలస్యం రావచ్చు, కానీ ఇది కేవలం ఒక పరీక్ష మాత్రమే. పదహారవ తేదీ మంగళవారం అదృష్టం పూర్తిగా మీ వైపు ఉండుంది. మీరు అనుకోకుండా కలిసే ఒక వ్యక్తి మీ జీవితానికి మలుపు తిప్పే అవకాశముంది. ఒక చిన్న ప్రయత్నం పెద్ద ఫలితాన్నిస్తుంది. కొంతమందికి అనుకోని ఆర్థిక లాభం కలుగుతుంది. పదిహేడవ తేదీ బుధవారం అదృష్టం స్థిరంగా ఉంటుంది. మీరు చేసే పని స్థిరమైన ఫలితాన్నిస్తుంది. ఈరోజు మీరు దేవాలయ దర్శనం చేస్తే అదృష్టం మరింతగా బలపడుతుంది. దానధర్మాలు. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో దానధర్మాలపై మరింత దృష్టి పెట్టాలి. పదిహేనవ తేదీ సోమవారం మీరు ఎవరికైనా సహాయం చేయాలని అనిపిస్తుంది. ఒక చిన్న సహాయం చేసినా అది మీ జీవితానికి పెద్ద మేలు చేస్తుంది.
పదహారవ తేదీ మంగళవారం మీరు చేసే దానం ద్విగుణీకృత ఫలితాన్నిస్తుంది. అన్నదానం, గోసేవ లేదా విద్యార్థులకు సహాయం చేయడం వంటి పనులు మీకు ఆధ్యాత్మిక శక్తినిస్తాయి. ఈరోజు మీరు చేసే మంచి పనులు భవిష్యత్తులో అనుకోని లాభాన్ని తెస్తాయి. పదిహేడవ తేదీ బుధవారం మీరు చేసే దానం పూర్వజుల ఆశీస్సులతో కలిసిపోతుంది. ఒక దీపం వెలిగించడం, ఒక గుడి వద్ద చిన్న సహాయం చేయడం కూడా విశేష ఫలితాలనిస్తుంది. ఈరోజు మీరు చేసే పనులు మీ మనసులో సంతోషాన్ని నింపుతాయి. మానసిక స్థితి. మేషరాశివారి మానసిక స్థితి ఈ మూడు రోజుల్లో మారుతూ ఉంటుంది. పదిహేనవ తేదీ సోమవారం మీరు కొంత అసహనం అనుభవిస్తారు. చిన్న సమస్య కూడా పెద్దదిగా అనిపిస్తుంది. కానీ మీరు ధ్యానం లేదా మంత్రజపం చేస్తే వెంటనే ప్రశాంతత పొందుతారు. పదహారవ తేదీ మంగళవారం మీలో ఉత్సాహం పెరుగుతుంది. మీరు చేసే ప్రతీ పని మీకు ఆత్మవిశ్వాసాన్నిస్తుంది. ఈరోజు మీరు మానసికంగా బలంగా నిలబడతారు. ఇతరులకు స్ఫూర్తిగా ఉంటారు. పదిహేడవ తేదీ బుధవారం మీరు ప్రశాంతంగా, ఆధ్యాత్మికంగా గడుపుతారు. మీలో అంతరంగిక శాంతి పెరుగుతుంది. ఒక కొత్త ఆలోచన మీ జీవితానికి దారి చూపుతుంది. మొత్తం ఫలితాలు. మేషరాశివారు ఈ మూడు రోజుల్లో అనుభవించే పరిస్థితులు ఒక పాఠంలా ఉంటాయి. పదిహేనవ తేదీ మీ సహనాన్ని పరీక్షిస్తుంది. పదహారవ తేదీ మీ కృషికి ఫలితమిస్తుంది. పదిహేడవ తేదీ మీ మనసుకు ప్రశాంతత ఇస్తుంది. ఈ మూడు రోజుల్లో మీరు ఎదుర్కొనే ప్రతి సంఘటన ఒక అనుభవం. కొన్ని సందర్భాలు మీకు కష్టం అనిపించినా అవే మిమ్మల్ని బలంగా తయారు చేస్తాయి. జీవితం ఎల్లప్పుడూ సాఫీగా ఉండదు. ఎగుదుడు దిగుడు ఉంటాయి. కాని మేషరాశివారి ధైర్యం, పట్టుదల ఎప్పటికీ వారిని ముందుకు నడిపిస్తుంది. మొత్తానికి ఈ మూడు రోజులు మేషరాశివారికి పరీక్షలు, విజయాలు, శాంతి అన్నీ కలగలిసిన సమయాలు. పూర్వజుల ఆశీస్సులు, దైవకృప, మీ కృషి కలిస్తే ఈ కాలం మిమ్మల్ని మరింత బలంగా నిలబెడుతుంది.
జీవితం అనేది ఒక నదిలాంటిది. ఒకసారి ఉప్పొంగుతుంది, ఒకసారి మెల్లగా ప్రవహిస్తుంది. మేషరాశివారు ఎంత కష్టాల్లో పడినా వెనకడుగు వెయ్యరు. మనిషి జీవితంలో ప్రతి అనుభవం ఒక పాఠం. ఎవరూ మన జీవితాన్ని ఆపలేరు. మన ధైర్యం, విశ్వాసం మనల్ని ముందుకు నడిపిస్తుంది. ఈ మూడు రోజులు కూడా మిమ్మల్ని బలంగా నిలబెడతాయి. కార్తికేయ స్వామి మంత్రం: ఓం శరవణభవాయ నమః. ఈ మంత్రాన్ని జపించడం ద్వారా మీకు శాంతి, శక్తి, విజయాలు లభిస్తాయి. Astrologer Balaji నుండి హండ్రెడ్ పర్సెంట్ అస్ట్రాలజర్ ప్రెడిక్షన్. మీకు నచ్చితే తప్పక లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.